హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ saree Flipkart లో నుంచి బుక్ చేశానండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుందనేసి చేశాను. చాలా రోజులైంది వచ్చింది, 10 డేస్ దాకా పట్టిందండి ఇది రావడానికైతే. కానీ చాలా తక్కువ రేటు, చాలా బాగుంది అన్నట్టుగా. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. Gap border, lemon yellow, blue colour, కానీ మెత్తగా ఉందండి saree అయితే. ఇదిగో చూడండి, చాలా మంచిగా ఉంది. అంటే సిల్క్ టైప్లో ఉంది ఇది. పైన బార్డర్ చిన్న బార్డర్, కిందికి గ్యాప్ బార్డర్ లాగా ఇచ్చారు. క్లాత్ కూడా చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ కూడా ఉంది saree అయితే. చూస్తేనే తెలిసిపోతుంది ఎంత లైట్ వెయిట్ ఉందనేసి. ఇదిగోండి, వీటికి టాజిల్స్ కూడా మనము కుట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ శారీల నుంచే తీసిరండి, సపరేట్గా వేసి కూడా ఇవ్వలేదు వాళ్ళు. మనము మంచిగా అసలు వేసుకోవాల్సిన అవసరం లేదు. శారీలో నుంచి వెళ్ళిందంటే అది సిల్క్ లాగా దారం ఉంది, అందుకోసము. ఇదిగో చూడండి, శారీలో నుంచి తీసి పోగులు వేసారు. ఇది చూడండి ఎంత చాలా అల్కగా ఉంది, లైట్ వెయిట్. ఎంతసేపు కట్టుకున్నా కానీ మనకు అసలు బరువు అనేది ఉండదు. చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది బ్లౌజు, అంటే సిల్క్ టైప్లో ఉందండి మొత్తం ఇది. ఇది బ్లౌజ్ అయితే ఇలానే ఇచ్చారు. ఇది బ్లూ కలర్ బార్డర్ తోటి.
పైకి బార్డరు, బ్లౌజు కలరు కొంచెం బ్లూ ఎల్లో కలిసినట్టుంది. బార్డర్ అయితే బ్లూ ఇచ్చారు. కానీ saree అయితే చాలా లైట్ వెయిట్గా ఉందండి, చాలా లైట్ వెయిట్. మనం ఎంతసేపు కట్టుకున్నా కానీ ఏం కాదు. ఇది కొంగుకు ఖాళీ లైన్స్ వచ్చినాయి, బార్డరు అంతే, ఖాళీ లైన్స్ వచ్చినాయి. ఇలా మెత్తగా ఉంది. అంటే మనకు కనిపిస్తలేదు, లోపలికి వెళ్ళి మంచిగా ఉంది. అసలు బట్ట బాగుంది. మనం సిల్క్ థ్రెడ్ తోటి ఎట్లా ముడులు వేస్తాం కొంగుకు, అలానే వేసి ఉందండి. ఇది కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. బ్లూ అండ్ లెమన్ ఎల్లో అన్నట్టుగా నేను చేశాను. దాని తగ్గట్టుగా పర్లేదండి, చాలా చీప్గానే ఉంది. రేటు 600 చేంజ్ ఉందండి. ఇది మా బాబుతో చేయించాను. 600 చేంజ్ ఖాళీ, ఎక్కువ 650 కూడా లేదు, అంత లోపలికే ఉంది. చాలా బాగుందండి. కొంచెం సిల్క్ టైప్లోనే ఉంది. కలర్ కాంబినేషన్ నచ్చి చేశాను నేనైతే. ఇంకా బార్డర్ కూడా అలా పెట్టామనుకోండి, ఎంత మెత్తగా అసలు ఇంత కూడా లేవట్లేదంటేనే అర్థమైపోతుంది ఎంత మెత్తగా ఉందో saree. చాలా బాగుందండి. మనం ఎలా కడితే అలా ఉంటుంది, అలా ఉంది saree. చాలా బాగా నచ్చింది నాకైతే. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది, మెత్తగా. చూడండి మంచిగా కొంగులు కూడా వేసి ఉన్నాయి. మనం పట్టు చీరకి ఎలా వేస్తామో అలానే ఉన్నాయండి. ఇగో ఎంత మెత్తగా ఉంది, బాగుంది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వీడియో మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి వీడియో చూసినందుకు.